హైదరాబాద్‌లో ఈనెల 17న జరగబోయే శ్రీరామ శోభాయాత్ర మార్గాన్ని నగర సిపి శ్రీనివాస్ రెడ్డి, పోలీస్ ఉన్నతాధికారులు, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు, శోభాయాత్ర నిర్వాహకులు సందర్శించారు. శోభాయాత్రలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను నిర్వాహకులకు సిపి సూచించారు. ఈ సందర్భంగా సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ శోభాయాత్రను కులమతాలకు అతీతంగా జరుపుకోవాలని, ఇతర మతస్థులను కించపరిచే పాటలు, ప్రసంగాలు చేయకూడదని అన్నారు. శోభాయాత్రలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్ అధికారులకు సూచించారు. శోభాయాత్ర సీతారాంబాగ్ ద్రౌపది గార్డెన్ నుండి ప్రారంభమై మంగల్హట్, దబిల్పురా, పురానాపూల్, జుమారత్ బజార్, బేగం బజార్ ఛత్రి, గోల్మాజిద్, గౌలిగూడ, పుత్లిబౌలి, కోటి ఆంధ్ర బ్యాంక్, సుల్తాన్ బజార్ మీదుగా హనుమాన్ వ్యాయామశాల వరకు కొనసాగుతుంది.
కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుచున్నాము. తర్వాత మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఎవరెవరు? రత్నమయ్య ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ వారిని కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుచున్నాము. తర్వాత వెంకటేశ్వర్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ TSRTC గారిని కూడా వేదిక నుంచి రావాల్సిందిగా కోరుచున్నాము. శాండి సందీప్ రావు గారికి ఏసీ డిఐ మంగళాట్ గారిని కోరుచున్నాం. నెక్స్ట్ డిసి తిరుమలకు బొకే ఇవ్వాల్సిందిగా DCP south west zone Uday Kumar Reddy గారికి కోరనైనది.
సౌత్ వెస్ట్ జోన్ కి 17వ తారీఖు జరిగే శ్రీరామ నవమి మన హైదరాబాద్ సిపి గారు శ్రీ శ్రీనివాస్ రెడ్డి సార్ ఐపీఎస్ గారికి, హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ మాన్ ఐపీఎస్ కి, తర్వాత మన జోనల్ కమిషనర్ గారు శ్రీ ఒక్కడే హేమంత్ సహదేవ్ సార్, మన జాయింట్ అడిషనల్ సిపి గారు శ్రీ సత్యనారాయణ సార్ గారికి, తర్వాత ఇక్కడికి వేదికపై ఉన్న మా తోటి డీసీపీస్, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులు, ఆర్గనైజర్స్ అందరు కూడా నమస్కారాలు. సార్, ఇది మన 17th రోజు ఫస్ట్ ఇది ఇక్కడ అవంతిబాయి లోధా భవన్ నుంచి ఫస్ట్ స్టార్ట్ చేసినారు సార్. అదే టైంలో ఆనంద్ సింగ్ గారు కూడా 2010లోనే ఈ ప్రొసెషన్ స్టార్ట్ అయింది సార్. ఒకటి సపరేట్ గా ఇంకొకటి స్టార్ట్ చేసి టోటల్ గా ఈ మూడు ప్రొసెషన్స్ కూడా ఆ రోజు ఆఫ్టర్ కళ్యాణం తర్వాత మధ్యలో పోలీస్ స్టేషన్, తర్వాత షానాజ్గంజ్ పోలీస్ స్టేషన్ సార్, తర్వాత బేగం బజార్ పోలీస్ జరుపుకోవడానికి ఈ రోజు ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. దీంట్లో మెయిన్ జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ అది సార్ మెయిన్ ముఖ్య భూమిక ఉంటుంది దీంట్లో. మెయిన్ ఏంటంటే సార్, ఈ ప్రతి మూడు రోడ్డు మీద ఉన్న చెట్లు కూడా, ఈ ట్రీ కటింగ్స్ కూడా చేసి, రోడ్ సైడ్ ఈ తర్వాత ఇటుకలు, రాళ్ళు ఇవన్నీ ఏం లేకుండా పీస్ టోటల్ గా శానిటైజ్ చేసి మంచిగా రోడ్డు అంతా కూడా మంచిగా ఉంచే విధంగా జిహెచ్ఎంసీ వారిని ఉండాలని నేను సార్ని కోరుతున్నాను సార్. తర్వాత ఆర్గనైజర్స్ కూడా వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు సార్. అవి కూడా అటెండ్ అయ్యి అయితే ఆ రోజు పీస్ఫుల్ గా అయింది సార్. తర్వాత ఎలక్ట్రిసిటీ.